దగ్గరికి వచ్చాక, గేటు దాకా వచ్చాం, గేటు తీసుకొని లోనికి రావాలి. ఇక చూసావా దుష్టుడు నిన్ను ఎలా భ్రమ పెడుతున్నాడో? ఒక పిరుకు ఆత్మను నీకు ఇచ్చి నీ భక్తిలో నువ్వు ఫలింపు లేకుండా చేయాలని చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు మనం ఏం చేయాలంటే మన పాతదంతా మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, ఇప్పుడు నువ్వు నిలబడలేకపోతున్నావు. నిజమే, ఇప్పుడు నువ్వు నడవలేకపోతున్నావు. నీ శక్తి చాలట్లా, నీ బలము చాలట్లా. కానీ నీ దేవుడు గొప్పవాడు కాదా? నీ బలము కంటే గొప్పవాడు. అని చూసొచ్చిన వాళ్ళు ఉన్నత దేహులు అని అంటూ ఉన్నారు. ఏ నీ దేహముతోటి నీ బలముతోటే 40 సంవత్సరాలు నడిచావా? చూడండి బిడ్డలారా, ఎలాగా మారిపోతూ ఉన్నారు, ఎలాగా అల్ప విశ్వాసంలోనికి పిరికితనంలోనికి వెళ్ళిపోతున్నారో చూడండి. వాళ్ళు ఉన్నత దేహులు సరే, నీ దేహము బలహీనత సరే, కానీ నీలో ఉన్నవాడు బలవంతుడే. దేవునికి స్తోత్రం. నీలో ఉన్నవాడు గొప్పవాడే. బండని చీల్చాడు, సముద్రాన్ని పాయలు చేశాడు. నువ్వు అది గ్రహించవా? దేవునికి స్తోత్రం. పిరికితనాన్ని ఇచ్చేది కూడా అపవాదే. ఆ కుయుక్తి అది తెలియకుండా నిన్ను భ్రమపరిచేస్తుంది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ పేతురు 2వ అధ్యాయం ఒకసారి వెళ్దాం.